జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమః శివాయ. మరొక short వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బైబిల్ అనే పుస్తకంలోని ఒక మూఢనమ్మకం ఉంది. అదేంటో తెలుసా? సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం ఇస్తాను, జాబు లేనటువంటి వాళ్ళకి జాబులు ఇస్తాను, ఫైనాన్షియల్గా సహాయం చేస్తాను, రోగాలు నయం చేస్తాను, హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు, కచీపులతో నయం చేస్తాను, నూనె బాటిల్తో నయం చేస్తాను, ఇలాంటివన్నీ కూడా బైబిల్లో రాసి లేనప్పటికీ కూడా బైబిల్లో ఉందని చెప్పి పాస్టర్లు ఏం చేస్తారంటే కచీపులు కదా, కచీపులు అమ్ముకోవడం, క్యాలెండర్లు అమ్ముకోవడం, వాగ్దానం కార్డులు అమ్ముకోవడం, నూనె బాటిళ్ళు ఇచ్చి ప్రజలను మోసం చేయడం కదా. సువార్తలు అంటూ గ్రామాల మీదకి వచ్చి ప్రజల్ని ఒక మూఢనమ్మకం అనేది సృష్టించారు. అదేంటంటే తెలుసా? మీకు జాబ్ ఇస్తాడు, మీకు రోగాలు నయమవుతాయి, ఈ కబ్బు నూనె రాసుకోండి కదా అని రకరకాలుగా ప్రేరేపిస్తూ ఉంటారు. అందుకే బైబిల్ అనే పుస్తకంలో ఒక మూఢనమ్మకం ఉన్నది, స్వస్థత అని చెప్పి ఒక మూఢనమ్మకం ఉంది. ఆ యొక్క బైబిల్లో రాయబడినటువంటి ఆ మూఢనమ్మకాన్ని తీసుకొచ్చి ప్రజలకు రుద్దుతూ ప్రజల మీద బురద జల్లుతూ ఉంటారు. కనుక కింద నేను ఒక లింక్ ఇచ్చాను, వీడియో ఉంది కదా, మరి ఆ లింక్ ఓపెన్ చేసి ఆ వీడియో తప్పకుండా చూడండి. కనుక సువార్తల పేరిట స్వస్థతలు అంటూ ఏమీ లేవు, బైబిల్లోని స్వస్థతలు అంటూ ఏమీ లేవు. యేసుక్రీస్తు ఆనాడు ఏదో రోగులను బాగు చేశాడు అనడానికి ఆధారాలు సరైనటువంటి ప్రూఫ్ లేదు. బైబిల్లో రాసుకున్నటువంటి, పేపర్లో రాసుకున్నటువంటి ఆ వ్రాతలు తప్ప దానికి సరైనటువంటి ఆధారాలు లేవు. ఆ ఆధారాలు లేనటువంటి పుస్తకం పట్టుకొని పాస్టర్లు ప్రజల దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు, గర్భఫలం ఇస్తాడు, జాబ్ ఇస్తాడు, ఫైనాన్షియల్గా సహాయం చేస్తాడని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ, ప్రజల దగ్గర డబ్బులు అడుక్కుంటూ, దశభాగాలు వసూలు చేస్తూ, హిందువుల్ని క్రైస్తవులుగా మారుస్తూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్క హిందూ మేలుకోవాలి, క్రైస్తవులు కూడా మార్పు చెందాలి. బైబిల్లో లేనటువంటి విషయాలు చెప్పి ప్రజలను మోసం చేయకూడదని, నిజంగా బైబిల్లోని కదా ఆధారాలతో శుద్ధంగా ఉంటే మీరు ప్రకటించుకోవచ్చు, కానీ హిందువుల యొక్క జోలికి రాకూడదని ఈ short video ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై కృష్ణ. Thank you.